ఏపీలో కంపెనీలకు భూముల కేటాయింపులపై మండలిలో వాడివేడి చర్చ జరిగింది. విశాఖలోని విలువైన భూములను తొంభై తొమ్మిది పైసలకే ఇవ్వడమేంటని వైసీపీ సభ్యులు ప్రశ్నించారు. రియల్ ఎస్టేట్ భూములకు ఎలా భూములు ఇస్తారని మండిపడ్డారు. పొరుగు రాష్ట్రాల్లో భూములు వేలం వేసి కోట్ల ఆదాయం పొందుతున్నారని విమర్శించారు.
నూట పదిహేను ఎకరాల అధ్యక్ష, నూట నాలుగు కోట్ల విలువైన భూమి పంతొమ్మిది కోట్లకే ప్రభుత్వంలో పనిచేసే ఒక ఎంపీ గారి సంస్థకు సంబంధించిన సంస్థకు కూడా కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇదే విధంగా రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకు కూడా అధ్యక్ష మూడు వేల కోట్ల రూపాయల విలువైన భూమిని తొంభై తొమ్మిది ఆ భూమిని కూడా రియల్ ఎస్టేట్ సంస్థలకి కేటాయించడం జరిగింది అధ్యక్ష. రియల్ ఎస్టేట్ సంస్థలు కొనుక్కొని వ్యాపారాలు చేసుకుంటాయి అధ్యక్ష. కానీ వాళ్ళకి మన భూమి తొంభై తొమ్మిది ఏళ్ళు లీజుకి ఇస్తే వాళ్ళేం ప్రభుత్వానికి ఇవ్వరు అధ్యక్ష. అది మొత్తం వాళ్ళు తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే దాదాపు మూడు జనరేషన్స్ వాళ్ళ ఆదాయాన్ని తెచ్చుకుంటారు తప్ప ఈ వేల కోట్ల విలువైన భూములన్నీ కూడా ఇలా దారాదత్తం చేసుకుంటూ పోతే మనకి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే భూముల పరిస్థితి ఏంటి?
యాక్చువల్గా భూ కేటాయింపులు అనేవి వెనకబడిన ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో తక్కువ ధరకి ఇస్తారు. ఎందుకంటే ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని, అలాగే అక్కడ చీప్గా కూడా ధరలు భూములు ఉంటాయి కాబట్టి ఇస్తూ ఉంటారు అధ్యక్ష. మరి ఇంత కాస్ట్లీ ల్యాండ్ని ఎందుకు తక్కువకి ఇస్తున్నారో ప్రభుత్వమే చెప్పాలి అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చామనేసి బాగా బ్రాండింగ్ చేసుకున్నారు, మంచిదే అధ్యక్ష. అయితే టీసీఎస్ అంతకి ఇవ్వాలని డిమాండ్ చేసిందా లేదా ప్రభుత్వమే ఆఫర్ చేసిందా తెలియదు కానీ అధ్యక్ష, IT కంపెనీలకి ఇస్తామని చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీలకి అయితే భూములు అత్యంత తక్కువ ధరలకైతే ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడే చెప్పినట్టుగా రహేజా డెవలపర్స్కి తొంభై తొమ్మిది పైసలకేమో ముప్పై ఇరవై ఏడు ఎకరాలు కట్టబెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే అడ్రస్ లేని వర్సా కంపెనీకి డెడ్ చీప్గా మూడు వేల కోట్ల రూపాయల భూమిని కట్టబెట్టాలని ట్రై చేశారు అధ్యక్ష.
లోపాకారిగా మీకున్న మీ మీకున్న లావాదేవీలతో మీ స్వార్థ ప్రయోజనాల కోసం అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష, వైజాగ్లో గీతం భూములు అధ్యక్ష, వాళ్ళ కుటుంబానికి వచ్చి ఐదు వేల కోట్ల భూముల్ని ఏ రకంగా అప్రంగా కట్టబెడతారు అధ్యక్ష? ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అధ్యక్ష? గీతం ఐదు వేల కోట్ల భూముల్ని కట్టబెడతారు అధ్యక్ష, కట్టబెడతారు అధ్యక్ష. ఇది ఇది న్యాయం అధ్యక్ష, ఇది సమాధానం అధ్యక్ష. కాబట్టి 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 ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ భూదోపిడికి ఈ భూదోపిడికి ఈ లాలూచికి లాలూచికి నిరసనగా లాలూచి నిరసనగా ఈ దందానికి నిరసనగా మీరు చేస్తున్న ప్రజా వ్యతిరేకమైన విధానం నిరసనగా ఈ ప్రశ్న నుంచి మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష, ప్రొటెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.